Hi friends, welcome back to our channel SoppyChinna_Official. So last వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ మా బాబాయ్ పెళ్ళితో ఆ వీడియోతో ముందుకు వస్తానని చెప్పేసి. సో ఇదే అనమాట వీడియో వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. ఎందుకంటే ఇక్కడ మా సాంప్రదాయం ప్రకారం ఎలా చేస్తాం మ్యారేజ్ అన్నది కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఇంతకుముందు నా మ్యారేజ్ అప్పుడు చెప్పాను కదా, కొంతమందికి తెలిసి ఉండదు, అందుకని చెప్పేసి ఇందులో అయితే మళ్ళీ చెప్తాను. సో ఇది చూస్తున్నారు కదా, ఆ పెళ్ళికి ముందు రోజు అయితే ఇలా నలుగు అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ నలుగునే మేము పెద్ద నలుగు అనేసి అంటాం అనమాట. ఎందుకంటే మ్యారేజ్కి ముందు రోజు నైట్ అయితే ఇలా చేసుకుంటాం అనమాట మేము. ఎందుకంటే అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ పుట్టింటికా నుంచి వస్తుంది కదా, సో మెట్టినింటికి, అప్పుడైతే మేమిద్దరిని కూర్చోబెట్టేసి ఇలా అయితే చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే అస్సలు బోర్ కొట్టదు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము డాన్సెస్ కూడా వేసామన్నమాట లాస్ట్లో. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అయితే పంచుతున్నాను అనమాట. ఎందుకంటే <laughs> నాకు అలాంటివి అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అది ఏ ఫంక్షన్ అయినా కానివ్వండి, వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడం కానీ, అలాగే పసుపు పూయడం కానీ, అలాగే గంధం, అలానే తాంబూలం ఇవ్వడం నాకైతే చాలా ఇష్టం. సో ఇంతకుముందు ఏంటంటే నాకు ఎక్కువ పసుపు పూయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా ఓపికగా కూర్చొని అయితే నేను పోస్తాను. బట్ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి సో అలా చేయడం కుదరదు కదా, అందుకని చెప్పేసి కొన్ని టైమ్స్ ఏమో గంధం రాస్తూ ఉన్నాను, కొన్ని టైమ్స్ ఏమో బొట్టు పెడుతూ, అలాగే ఈరోజు అయితే మాత్రం తాంబూలం అయితే ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా శారీ కట్టుకున్నాను కదా, సో అలా క్లిప్స్ తీసుకోవచ్చు అన్నట్టు కూడా నేను వీడియోలో కనిపిద్దామని చెప్పేసి అలా అయితే తాంబూలం ఇచ్చానమాట. మీకు తెలిసిందే కదా, నేను రెడీ అయితే దాన్ని ఎలా మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్, మా అమ్మమ్మ, మా అమ్మ, అలాగే మా ప్రసన్న అత్తయ్య అయితే ఒక క్లిప్ అయితే తీశానమాట, రాండి తీస్తానని చెప్పేసి.
పెద్దమ్మ ఎవరైనా తీసుకోవచ్చాను. ఇందాక ఎవరైనా తీసుకోవచ్చు పెద్దమ్మ, ఏం నువ్వు వరుసలు చెప్పాలి, నువ్వు పెద్దదాన్ని, నువ్వు వరుస చూడాలి, నా దగ్గర రామా. నువ్వేమన్నావు ఇందాక? ఎవరు లేదు పెద్దమ్మ, ఎవరైనా తీసుకోవచ్చు. నీకు వరుస
అత్తయ్య పో అత్తయ్య, వీడియో కోసమైనా పూపించుకోవా, వీడియో కోసం పూయించుకో.
ఏందమ్మా నువ్వేందమ్మా నీ వీడియో కోసం నా డ్రెస్ అంతా పాడు చేసుకోమంటావు ఏంది? ఏమేమో చిన్నగా మందగా పూసిద్దా ఊరకప్పుడు
చిన్నగా అంట పోయి, చిన్నగా అంట పోయి. అబ్బో
నేను పొద్దున ఏదో జోక్గా అన్నా, ఏమో ఇది ఇప్పుడు పట్టుకుంది, నాకేం తెలుసు పొద్దున్నే వరుసలు కలపాలన్నది, ఇప్పుడేమో ఎట్ట చేస్తుంది.
బాగా తిరుగుతుంది.
ఏంటి వచ్చేది ఇది?
ఇప్పుడు లాస్ట్ క్లిప్ చూసారు కదా ఫ్రెండ్స్, మా ప్రసన్నత్య అండ్ మా నాయనమ్మ కామెడీ. సో మ్యారేజెస్లో ఏంటంటే ఇలాంటివే చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి. ఈ చిన్న చిన్న సరదాలే మనకి ఎప్పుడు లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటాయి కదా మ్యారేజెస్లో. సో వాళ్ళు కూడా ఏంటంటే ఒకరికొకరు పసుపు పూసుకుంటూ అలా అయితే ఉన్నారనమాట, చాలా ఎంజాయ్ చేస్తూ. నేనేంటంటే చెప్పాను కదా ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో అట్లాంటివి చేయకూడదు కాబట్టి అలా ఉన్నాను. లేకపోయి ఉంటే మీరు నా వీడియోస్ చూస్తే నా మ్యారేజ్ వీడియోస్లో మీకే తెలుస్తుంది. అప్పుడు నేను కూడా పసుపు పూస్తే అలా ఎంజాయ్ చేశాను. బట్ ఇప్పుడైతే అవన్నీ కూర్చొని చూస్తూ ఎంజాయ్ అయితే చేస్తున్నాను. సో ఇంకెక్కడ చూడండి, ఇంకా మంచిగా రెడీ అయిన తర్వాత మనం పిక్స్ అలాగే వీడియోస్ అయితే తీసుకోవాలి కదా. సో ఆ రోజు ఏంటంటే ఆ మ్యారేజ్ ముందు రోజు అంటే ఇట్లా నైట్ అనమాట. అప్పుడు వర్షం పడుతూ ఉంది. సో చూడండి ఎంత బాగా గాలి కూడా వస్తుందో. ఇంకా ఆ టైంకి నా శారీ కూడా బాగా నచ్చేసి నేనైతే ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రోజు ఆ లైటింగ్ కానీ ఆ రెయిన్ పడ్డం కానీ. సో నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అందుకే మా అమ్మని వీడియో తీయమంటే వీడియో అయితే తీసేసింది. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా అందరూ నలుగు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇలా హారతి అయితే ఇస్తారు కదా ఒక ఐదుగురు కలిసి. సో అదే జరుగుతుందన్నమాట ఇక్కడ. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ హారతి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము పసుపు ఫంక్షన్ ఉంటుంది కదా, సో మంగళ స్నానం అదైతే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. సో అది కూడా వస్తూ ఉంటుంది, ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పిల్లల హడావిడి కూడా చూడండి, మా చిట్టి స్వీటీ హనీ వాళ్ళది. ఎప్పుడెప్పుడు నలుగైపోతుందా, ఇట్లానే పసుపు పూసుకుందాం ఒకళ్ళ మీద ఒకళ్ళని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకొకరి తర్వాత ఒకళ్ళు అయితే అక్షంతలు వేస్తూ ఫొటోస్ అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏంటంటే మా బాబాయ్ వాళ్ళందరినీ నేను వీడియో తీసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు నన్ను తీయాలి కదా వీడియో. సో ఇక్కడ నేను అండ్ మా హస్బెండ్ కూడా వాళ్ళకైతే అక్షంతలు అయితే వేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొచ్చేసి మా అమ్మ కూడా. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత పసుపు ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూసేయండి. ఆ రోజు అసలు కామెడీ ఏంటో తెలుసా ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా ఫొటోస్ దిగేటప్పుడు వాళ్ళు చెప్పకముందే నేనే ఫోజెస్ అయితే పెట్టేస్తానమాట. అవన్నీ తలకాయ కూడా కరెక్ట్ సెటప్లో పెట్టాలి కదా, సో అలా అయితే చేస్తాను. కానీ ఆ రోజు ఏంటో కెమెరామెన్ అయితే నాకు తెగ చెప్తున్నారు, అలా పెట్టు, కిందకి దించు, తల అటు ఇటు అని చెప్పేసి. నేను అనుకున్నా ఏంటి నాకు ఇన్నిసార్లు చెప్తున్నారు అనేసి అయితే అనుకున్నాను. నాకు అదే కామెడీ అనిపించింది ఆ రోజు. ఆ రోజు అంతా కూడా నెక్స్ట్ డే మ్యారేజ్ రోజు కూడా అలానే చెప్పాడు అనమాట కెమెరామెన్ నాకైతే. చూసారా ఫ్రెండ్స్, అనుకోకుండా నేను మా హస్బెండ్ సేమ్ పించ్ అయితే వేసాము. అసలు అనుకోలేదు అలా వేద్దామని చెప్పేసి, అట్లా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే సేమ్ పించ్ అయితే వేసాం ఫ్రెండ్స్. ఇంకా మీరు చివరి వరకు చూస్తే కనుక మేమైతే పిక్స్ భలే దిగామన్నమాట. ముందే మా మెటర్నిటీ షూట్ అయిపోయినట్టు అయితే అనిపించింది మాకు.
పడుతున్నాయి. అదే అందుకే వీడియో తీయమంటున్నా, అందుకే తీయమంటున్నా. ఆయన తీసింది అనుకో తిప్పలు తిప్పలు బాగా పడతాయి.
వీడియో అనగానే ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, అప్పటికి నలుగైతే అయిపోలేదు, కానీ రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యో మొత్తం పాడవుతుందేమో అనేసి అనుకున్నాం మేము. బట్ కానీ ఆ పైన వేసాం కాబట్టి టెంట్లు మేము మంచిగా అయితే కూర్చోగలిగాము. సో అయిపోయినంత వరకు అయితే అలానే ఉన్నాం ఫ్రెండ్స్, మంచిగా అయితే ఎంజాయ్ చేసాం. అట్లా కొంచెం సేపు రెయిన్ పడింది, ఇంకా నెక్స్ట్ ఏంటంటే రెయిన్ లేదనమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మంగళ స్నానం అయితే స్టార్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో ఇంకా దానికి ముందు అవన్నీ పిక్స్ తీసుకోవాలి కదా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని. సో అక్కడ అయితే అదే జరుగుతుందన్నమాట. ఇంకా బిందెలన్నీ వాళ్ళ ముందు పెట్టేసి ఇంకా అట్లా పూలన్నీ పెట్టేసి అయితే మేమైతే అలా సెలబ్రేట్ చేసాము. సో చూస్తున్నారు కదా, నేను ప్రెగ్నెంట్తో ఉన్నా నేను చేసే యాక్టివిటీస్ అయితే అస్సలు ఆపను అనమాట. నేను ఎందుకంటే నాకు చాలా యాక్టివ్గా అయితే ఉంటాను కాబట్టి ఆటోమేటిక్గా వెళ్ళిపోయాను అనమాట ఇవన్నీ చేయడానికి. అప్పటికి ఇంట్లో వాళ్ళు వచ్చేసి ఆ వద్దు వద్దు అనేసి అన్నారు, కానీ నేను అస్సలు ఊరుకోను కదా, వెళ్ళేసి నేనైతే చాలా పార్టిసిపేట్ చేశాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా అంటే ఎంత యాక్టివ్గా అయితే ఉన్నాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళిద్దరి మీద మేము వాటర్ అయితే పోస్తున్నాం, ఎందుకంటే పిక్స్ బాగా రావాలి కాబట్టి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచిగా రెడీ అయిపోయి నెక్స్ట్ డే అనమాట మార్నింగు. సో చర్చ్కి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ కోట్ వేసుకున్నారనమాట. ఇంక మేమైతే చర్చిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడ నా శారీ ఎలా ఉందో మీరైతే నా కామెంట్లో అయితే చెప్పండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా నాతో పాటే ఉన్నారనమాట, ఎక్కడికి వెళ్లకుండా నా దగ్గరే ఉన్నారు. నేను ఇంకా నన్ను వదిలేసి తిరుగుతారనుకున్నాను మ్యారేజ్లో, బట్ నా పక్కనే ఉండేసి నాతో అయితే ఎంజాయ్ చేశారనమాట. సో చిన్న పిల్లలాగా నాకైతే స్నాక్స్ అయితే తెచ్చిచ్చారు, ఎందుకంటే ప్రెగ్నెంట్ కాబట్టి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మ్యారేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ ముందైతే మ్యారేజ్ జరుగుతూ ఉంది. ఇంకా అప్పటికే హాఫ్ మ్యారేజ్ అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయ్యి వచ్చేలోపు. సో ఇంక ఇక్కడ ఏంటంటే అక్కడ చూస్తున్నారు కదా, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే హాఫ్ మ్యారేజ్ అయిపోయింది కదా. సో ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మా దాంట్లో అర్పణ అని చెప్పేసి ఉంటుంది. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళేసి ఫాదర్స్కి అయితే ఇస్తారనమాట. సో ఇంక ఇక్కడైతే అది జరుగుతుంది. ఆల్రెడీ ఈ ప్రాసెస్ అంటే చర్చ్ మ్యారేజ్ ఎలా ఉంటుందని ఆ ప్రాసెస్ నేను ఆల్రెడీ నా మ్యారేజ్లో చెప్పాను కదా మీకు. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, మీకు నా లాస్ట్ వీడియోస్లో అయితే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే తీసుకొని వెళ్ళేసి అయితే ఇస్తారనమాట. అప్పటికి వచ్చేసి తాళిబొట్టు కూడా కట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇలా చేస్తారు. ఇంక దీని తర్వాత ఆటోమేటిక్గా ఇంకా మనం రిసెప్షన్ జరుగుతుంది కదా, సో అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. చూస్తూ ఉండండి.
వదిలేసాం మరి, ఫ్రీగా వదిలేసాం. ఇప్పుడు కాదు, ఒకసారి వదిలేసి నువ్వు పట్టుకో, దాన్ని పట్టుకో, నువ్వు దాన్ని పట్టుకో. హ్యాండ్స్ డౌన్ చేయి. మనం ఒకసారి అలా లాగినప్పుడు
వీడియో వీడియో my షీట్లు.
Mrs Prasanna, come on to the stage. Come on to stage అనాలి. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, మా ప్రసన్న అత్తయ్యతో నేను ఎంతలా సరదా చేస్తాను. సో మా అత్తయ్య నేను ఎక్కడున్నా చాలు ఇద్దరం యాక్టివ్గా అయితే ఉంటామన్నమాట, చేతులు చేతులు ఆడుకుంటూ. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఎక్కడ పిక్స్ కానీ వీడియో కానీ ఏం తీసుకోలేదని చెప్పేసి ఇంకా లాస్ట్కి రిసెప్షన్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఇంకా భోజనాలు అయితే పెడతారు కదా వాళ్ళకి. సో ఇంకా అక్కడికైనా వెళ్ళేసి ఒక క్లిప్ తెద్దామని చెప్పేసి అక్కడైతే వెళ్ళానన్నమాట. ఇంకా అప్పటికి మా అమ్మ అయితే నన్ను వీడియో తీస్తూ ఉంది, ఎందుకంటే నేను కట్టుకున్న శారీ కూడా కనిపించాలి కాబట్టి నేనైతే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళిద్దరి కపుల్స్ కూడా పిక్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ అయితే పిక్స్ దిగుతూ ఉన్నాం, ఎందుకంటే వాళ్ళు లంచ్ చేస్తున్నారు కదా అందుకని చెప్పేసి. ఇంకా మేము కూడా పిక్స్ అన్నీ దిగిన తర్వాత మళ్ళీ ఇంకా లాస్ట్లో ఇంకా రిసెప్షన్ హాల్ నుంచి బయటకు వచ్చేస్తాం కదా, ఇంకా ఊరేగింపు ఉంటుంది కదా, అదే డీజేతో ఇంకా ఇంటికైతే తీసుకెళ్తారు. సో ఇంక ఇక్కడైతే అదే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా మా హస్బెండ్తో ఇంకా అలానే కపుల్స్తో కూడా ఒక పిక్స్ అయితే తీసుకున్నాను. సో ఇంక దీని తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో అది కూడా అన్నీ ఉంటాయి. అలాగే మా హస్బెండ్ కూడా డ్యాన్స్ చేశారు, ఆ వీడియో కూడా నేను యాడ్ చేశాను అనమాట. సో చూస్తూ ఉండండి. అలాగే నేను కూడా కొంచెం ఎక్కువ అంటే ఎక్కువ డ్యాన్స్ అయితే వేయలేదు, జస్ట్ నార్మల్గా అయితే వేశాను అనమాట. బట్ ఏం చేస్తాం, ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాను, కానీ అది కుదరలేదు, అది వీడియో డిలీట్ అయిపోయింది. కానీ మా హస్బెండ్ వేసిన డ్యాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ ఈ మ్యారేజెస్లో ఏపీ వాళ్ళకన్నా కూడా తెలంగాణ వాళ్ళే మంచిగా డ్యాన్స్ చేస్తారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు డ్యాన్స్ చేస్తారు. కొంచెం ఏపీ వాళ్ళు ఏంటంటే కొంచెం డ్యాన్స్ చేయడానికి అలా అలా చూస్తారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మాయి వాళ్ళు వచ్చేసి తెలంగాణ మిర్యాలగూడ. సో వాళ్ళ బాబాయ్ వాళ్ళు మామయ్య వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే వాళ్ళే స్టార్ట్ చేశారు, తర్వాత ఇంకా మా వాళ్ళు అయితే రంగంలోకి దిగారనమాట. సో అలాగే లేడీస్ వాళ్ళందరూ ఉంటారు కదా మా ఇంట్లో పిల్లలు, వాళ్ళు కూడా వేశారు. అవి ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మా హస్బెండ్ చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్సు. నేనైతే దూరం నుంచి చూస్తూ అలా క్లిప్స్ అయితే తీస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను కూడా వేయాల్సింది, కానీ కొంచెం రోడ్డు మీద కదా అని చెప్పేసి నేనైతే వేయలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ వేశానన్నమాట ఇంటి ముందు, కానీ ఏం చేస్తాం వీడియోస్ అయితే డిలీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా ఆ క్లిప్స్ అన్నీ నేనైతే తీశాను కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే నేను చెప్పాను కదా మంగళ స్నానం అప్పుడు మేము కూడా పిక్స్ దిగామని చెప్పేసి మెటర్నిటీ షూట్ లాగా, సో ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తూ ఉంటాను ఆ పిక్స్ వచ్చేసి. సో అవి కూడా చూస్తూ ఉండండి. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది, మీకు రియల్ వాయిస్ కూడా పెట్టొచ్చు, బట్ కానీ కాపీరైట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో ఏమనుకోకండి. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ పిక్స్ అవన్నీ కూడా యాడ్ చేస్తానని చెప్పేసి. సో మ్యారేజ్ పిక్స్ అలాగే మేము దిగిన మెటర్నిటీ పిక్స్ కూడా యాడ్ చేశాను చూడండి. సో మొత్తానికి వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment my YouTube channel. Thank you friends.